వర్షం పడుతున్నప్పుడు మన దగ్గర పిడుగు పడుతుందా లేదా అనే విషయాన్ని ఇరవై నిమిషాల ముందే తెలుసుకోవచ్చని మీకు తెలుసా? ఈ పిడుగుపాటు వల్ల ప్రతి సంవత్సరం మన దేశంలో చాలామంది రైతులు, పాడి పశువులు చనిపోతున్నాయని గవర్నమెంట్ ఒక కొత్త యాప్ని తీసుకురావడం జరిగింది. యాప్ పేరే దామిని యాప్. ఇది సింపుల్గా మనం ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ఓపెన్ చేసిన తర్వాత లొకేషన్ పర్మిషన్ ఇవ్వండి. వర్షం పడుతున్నప్పుడు మనం ఈ యాప్ ఓపెన్ చేస్తే మన లొకేషన్లో గ్రీన్ కలర్లో ఈ లోగో చూపించినట్లయితే మనం సేఫ్ అని అర్థం, అండ్ ఎలాంటి పిడుగు పడే అవకాశం లేదని అర్థం. ఒకవేళ కనుక మనకు రెడ్ కలర్లో మెరుపు లోగో చూపించినట్లయితే వచ్చే ఏడు నిమిషాల్లో మన దగ్గర పిడుగు పడే అవకాశం ఉందని అర్థం. అదే ఒకవేళ ఎల్లో కలర్లో మనకు ఈ మెరుపు లోగో చూపించినట్లయితే వచ్చే పద్నాలుగు నిమిషాల్లో మనకు పిడుగు పడే అవకాశం ఉందని అర్థం. అదే ఈ విధంగా బ్లూ కలర్లో మనకు మెరుపు లోగో చూపించినట్లయితే మనం ఉన్న లొకేషన్లో వచ్చే ఇరవై ఒక్క నిమిషాల్లో పిడుగు పడే అవకాశం ఉందని అర్థం. సో ఇలాంటి విషయాన్ని వెంటనే ప్రతి వ్యక్తికి షేర్ చేయండి. ఎందుకంటే మన దేశంలో ఎంతోమంది ప్రజలు, రైతులు ఈ పిడుగుపాటు వల్ల చనిపోతున్నారు కాబట్టి మనకి ఈ యాప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ చేసుకుంటే మనకు నోటిఫికేషన్స్ కూడా రావడం జరుగుతుంది. ఇక ఎప్పటికప్పుడు కొత్త కొత్త సమాచారాలు పొందాలంటే మన Sai Rythu Badi పేజీని ఫాలో అవ్వండి.